తండ్రి ఏంటయ్యా నువ్వు అంటే, సాత్వికుడునయ్యా నేను. నా స్వభావాన్ని ధరించుకున్న నా పిల్లలు, ఇదిగో మోషే గారు ఉన్నారు, భక్తులు ఉన్నారు, వాళ్ళ తర్వాత వచ్చినటువంటి నా కుమారుడిని క్రీస్తు ఉన్నాడు, వారు తర్వాత వచ్చినటువంటి అపోస్తులు ఉన్నారు. వీళ్ళందరూ ఎవరు అంటే సాత్వికులు. ఆ సాత్వికం ఎక్కడి నుంచి వచ్చింది వీరికి? ఎక్కడి నుంచి వచ్చిందండి సాత్వికం? పరలోకమందున్న కన్న తండ్రి దగ్గర నుంచి. మీరందరూ ఎలా చూసారో తెలుసా దేవుణ్ణి? దేవుడిగా ఎక్కడా చూడలేదు, దేవుడని దూరంగా చూడలేదు ఆయన్ని. మరి ఎలా చూశారు అంటే ఆయన నా తండ్రి అని చూశారు. అంటే ఆయనకు దగ్గరగా ఉంటున్నారు, ఆయనకు దగ్గరగా ఆలోచిస్తున్నారు, ఆయనతో ఉండాలని నిరీక్షిస్తున్నారు. అలా దగ్గరగా ఉంటున్న ఆ క్రమంలో దేవుణ్ణి అర్థం చేసుకున్నారు. ప్రేమ దేవుని వల్ల ఈయన కోపం వస్తే ఎంత రౌద్రుడిగా ఉంటున్నాడు కదా, ఈయన ప్రేమ ఇంకెంత బాగుంటుందా అని ఆలోచించారట. కోపమే ఎంత భయంకరంగా ఉంటే ఆయన ప్రేమ దానికంటే ఉన్నతమైనటువంటి 1000 రెట్లుకు పైగా ప్రేమ కనబడుతుంటే, నా తండ్రి ఎంత గొప్పవాడా అని ఆనందంలో మునిగి తేలుతున్నారు వాళ్ళు. వాళ్ళ ఆనందానికి ఇక అవధులు లేవు. ఎందుకో తెలుసా? ఎంత గొప్పవాడు నేను కలిగిన వాడు, నేను కలిగిన వాడు ఎంత మంచివాడు, నేను కలిగిన వాడు స్వార్థం లేనివాడు, నేను కలిగిన వాడు ఎలాంటి వాడు? ప్రేమ కలిగిన వాడు. నా ప్రేమలోనే పరితపించిపోయారు ప్రేమ దేవుని వల్ల. ఆ ప్రేమలోనే ప్రాణాలు కోల్పోతున్న ఆనందంగా ఇచ్చేశారు. ఎందుకు అంటే అంత గొప్పవాడిని నేను కలిగి ఉన్నాను. ఆయన ఎలాంటి వాడు తెలుసా? సాత్వికుడు, దీన మనసు కలిగిన వాడు. ప్రేమ దేవుని వల్ల.